Bigg Boss 9 episode 6 review గురించి ఈ వీడియోలో ఫుల్ అనాలిసిస్ చేద్దాం. పెద్దగా ఏం లేదండి. ఎపిసోడ్ 6లో పెద్ద అనాలిసిస్ చేయడానికి ఏం లేదు. పెద్ద ఏమి కాంట్రవర్సీస్ కానీ పెద్ద గొడవలు ఏం జరిగినట్టు లేవు. ఏం జరగలేదనమాట. మన అంత ముందు రోజు మనం ఎపిసోడ్ 5లో మనం మాట్లాడుకున్నాం కదా! ఎపిసోడ్ 5లో జరిగిన విషయాలే ఈ ఎపిసోడ్ 6లో కూడా మనకి ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి. అదే టాస్క్ ఎండ్ అవ్వటం ఇట్లాంటి సంజన గారు అవ్వటము, కెప్టెన్సీ అవ్వటం ఇంకో ఇయే. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మన మనీష్ గారిది. మనీష్ గారి బిహేవియరే హైలైట్ అనమాట. హైలైట్ అంటే ఎలాగ నెగెటివ్ వేలో హైలైట్. పాజిటివ్ కాదు. ఎందుకంటే తను తను ఎంత నెగెటివ్‌గా బిహేవ్ చేశారంటే, మన మనీష్ గారు అండ్ హరిత హరీష్ గారు కూడా మాస్క్ మ్యాన్. మాస్క్ మ్యాన్ కూడా అంటే అన్ని విషయాలుగా కాదు. 90% మాస్క్ మ్యాన్ గారు రైటే. 90% రైటే. 10% నెగటివిటీ ఉంది. సో, బయట అది ఎక్కువ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే హరిత హరీష్ గారి క్యారెక్టర్ గాని, ఆయన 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 ఆడుతున్న విధానం గాని అన్నీ బావున్నాయి. అది నాకు నచ్చింది. చాలా మందికి నచ్చింది. కాకపోతే ఓవర్ థింకింగ్, ఓవర్ స్ట్రాటజీ లేకపోతే నాకన్నా అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందనిపిస్తుంది. ఎందుకంటే నేను డైరెక్ట్‌గా విన్నర్. డైరెక్ట్‌గా నేనే విన్నరు. నేనే విన్నర్ అయిపోతాను అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఏమైనా ఎక్కువగా ఆలోచిస్తున్నాడా అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం అలాగే ఉంది. అందరిని నాకంటే తోపెవడు లేడు నేనే అన్నట్టు ఈ బిహేవియర్. ఈ బిహేవియర్ వల్ల కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్‌గా కనపడుతుంది మనకి. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆ కాన్ఫిడెన్స్ జనాలకిద్దాం బయట అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన అలా చెప్తున్నాడు. అలా మాట్లాడుతున్నాడు. సో, అలా మాట్లాడటం వల్లే ఆయనకి నెగటివిటీ అవుతుందేమో నాకు అనిపిస్తుంది. మర్యాద మనీష్ గారు. మర్యాద మనీష్ గారు చెప్పాగా ఆల్రెడీ మొన్నే మాట్లాడుకున్నాం మనం. ఎలాగా? ఆల్రెడీ తనేంటో తన గురించి తను చెప్పుకుంటాడు. ఏంటో తన గొప్పలు తను చెప్పుకుంటున్నట్టు తన గురించి తను హైలైట్ చేసుకుంటాడు. తనకు హైలైషన్ వేరే వాళ్ళు ఇవ్వాలి ఎలివేషన్. అంతేగాని తన గురించి తానే ఎలివేషన్స్, తన గురించి తాను నాకన్నా తోపేవాళ్ళు, నాకన్నా తెలివైన వాళ్ళు ఎవరు లేరన్నట్టు ఇమ్ముని తక్కువ చేసి మాట్లాడటము. అలాగే రాము రాథోడ్ గారిని తక్కువ చేసి మాట్లాడటం, తక్కువగా చూడటము. సో, ఇయన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఎక్కువగా దీని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుతున్నాం. ఏ ఇమ్ము పాయింటే 100% రైట్. ఏది మర్యాద మనీష్ గారు కూడా ఇమ్ము పాయింటే రైటు. ఎందుకంటే పాయింట్‌కి ఆన్సర్ చెప్పలా. కానీ వీకెండ్ ఖచ్చితంగా Nagarjuna గారు ఈ పాయింట్ అడిగితే బావుంటది. సంచాలకుగా అందరిని అడగాలన్నమాట. సంచాలకుగా మనీష్ కరెక్ట్‌గా చేశాడా? చేయలేదా? అని అందరిని అడిగితే అప్పుడు ఎంతమంది బాగా చేశారు, ఎంతమంది బాగా చేయలేదో క్లారిటీ కూడా వస్తది. అక్కడ ఎందుకంటే అక్కడ లైవ్‌లో చూస్తున్న వాళ్ళకన్నా క్లారిటీ మనకన్నా ఆళ్ళకే కదా క్లారిటీ ఉంటది. సో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో Nagarjuna గారు అడిగితే బావుంటది. ఇమ్ముని కూడా అడిగితే బావుంటది. ప్రత్యేకంగా లేపి. సో, ఇది సండే ఇవాళ వీకెండ్‌లో ఇవాళ జరిగితే బావుంటదని నాకు అనిపిస్తుంది. సో, యాజ్ ఆఫ్ now అయితే మనం డిస్కషన్ చేసిన దాని ప్రకారం మర్యాద మనీష్ గారిదే 100% పేలనమాట. ఆ సంచాలక్ పోస్ట్‌లో. ఇమ్ముకి బాగా అన్యాయం జరిగినట్టే. ఎందుకంటే కొంచెం ఓనర్స్‌కి సపోర్ట్ చేస్తున్నట్టు క్లియర్‌గా అర్థమైపోతుంది. ఓనర్స్‌కి సపోర్ట్ చేస్తున్నట్టు అక్కడ వీడియోలో క్లియర్‌గా అర్థమైపోతుంది.